హలో ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో మనం అల్లెలూయా అనే హాలీవుడ్ మూవీ స్టోరీ గురించి తెలుసుకుందాం. ఈ మూవీ స్టోరీ చాలా డిఫరెంట్గా ఉంటుంది. భార్య పోయిన బాధలో ఉన్నటువంటి ఒక రాజుకి తను చనిపోయిన భార్య అందమైన యువరాణిని చూసి పెళ్లి చేసుకోమంటుంది. కానీ రాజుకు మాత్రం తన కూతురే అందమైన యువరాణిగా కనిపిస్తుంది. దాంతో ఆమెను పెళ్లి చేసుకోవాలనుకుంటాడు. తర్వాత ఏం జరిగింది అనేది కథ ఈ మూవీ. మూవీ ఓపెనింగ్ సీన్లో అందంగా నవ్వుతూ ఉన్నటువంటి మన రాణి కనిపిస్తుంది. రాణి పక్కనే చెలికత్తె తనకు సలహాలు ఇస్తూ సంతోషంగా ఉంటుంది. మరోవైపు రూమ్లో బాధపడుతూ ఉన్న రాజు ముందుగా చెప్పినట్టే తన కూతురు అందంగా ఉండటంతో తనని పెళ్లి చేసుకోవాలనుకుంటాడు. ఆ మాటలకు షాక్ అయిపోయిన రాణి కూడా ఏం చేయాలో అర్థం కాక ఆలోచిస్తుంది. దాంతో ఒక ఐడియా వచ్చి రాజు వల్ల వీలు కానటువంటి కోరికలను కోరుతుంది. దాంట్లో ఒకటి స్టార్లతో కుట్టినటువంటి డ్రెస్ తనకు మూడు కావాలని, అలానే ఆ డ్రెస్సులకి మ్యాజిక్ పవర్స్ కూడా ఉండాలని, అందులో వాటి కలర్స్ మూడు ఎల్లో, వైట్, బ్లూగా ఉండాలని కోరుతుంది. ఆ కోరికలు కోరిన రాణి రాజు ఆ కోరికలను తీర్చలేడనుకుంటుంది. కానీ రాజు ఎంతో కష్టపడి మంత్రగాళ్ళతో మాట్లాడి మరీ ఆ మూడు డ్రెస్సులను రాణిని పెళ్లి చేసుకోవడానికి ఒప్పిస్తాడు. దాంతో ఏం చేయాలో అర్థం కాని రాణి అక్కడి నుంచి మారువేషం వేసుకుని పారిపోవాలని చూస్తుంది. అలా వెళ్తూ ఉన్నప్పుడే తనకు రాజు ఇచ్చినటువంటి ఆ మూడు డ్రెస్సులను వాల్నట్లో మ్యాజిక్ వేసి భద్రపరుస్తుంది. ఇలా రాణి తనకు కావాల్సిన మూడు డ్రెస్సులను ఒక వాల్నట్లో భద్రపరిచి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే తన దగ్గరకు వచ్చిన చెలికత్తె తను అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉన్నందుకు బాధపడుతూ తనకు తన నిజమైన ప్రేమను వెతుక్కోవడానికి చిహ్నంగా తనకు ఒక రింగును, తర్వాత చిన్న సైజులో ఉన్నటువంటి ఒక రాట్నాన్ని బహుమతిగా ఇస్తుంది. ఆ రెండు వస్తువులు రాణి తన కోసం ఎదురు చూస్తున్నటువంటి రాజును కోరుకోవడానికి తనకు సహాయపడుతుందని చెప్పడంతో అక్కడి నుంచి రాణి ఆ రెండు వస్తువులను తీసుకుని మారువేషంలో అడవిలోకి పారిపోతుంది. అలా అలసిపోయి నిద్రపోయిన రాణికి అటువైపుగా వచ్చినటువంటి రాజు వేటకు వచ్చి అక్కడే పడి ఉన్న రాణిని చూస్తాడు. తన స్నేహితులతో వేటకు వచ్చిన రాజు అందమ అందంగా ఉన్నటువంటి ఆ అమ్మాయిని తీసుకుని తన రాజభవనానికి వెళ్తాడు. ఇప్పుడు మారువేషంలో ఉన్న రాణి అంత అందంగా లేకపోయినా రాజుకు ఎందుకో నచ్చడంతో తనను ఆ రాజభవనంలోనే వంట చేసే వ్యక్తికి హెల్ప్గా ఉండమని చెప్పి వంట రూమ్లో వదిలేస్తాడు. మరోవైపు రాజును పెళ్లి చేసుకోమని తన ఫ్రెండ్ బతిమలాడుతూ ఉంటాడు. ఈ మాటలను ఆ రాణి కూడా వింటుంది. అలా రాణి ఆ మాటలను వింటూ ఉన్నదని తెలుసుకున్నటువంటి రాజు తాను వచ్చి రెడ్ హ్యాండెడ్గా పట్టుకుంటాడు. ఇలా వీరిద్దరి మధ్య మొదటి చూపుల్లోనే కొంత ప్రేమ చిగురుస్తుంది. కానీ ఒకరికొకరు వ్యక్తపరచుకోరు.
అప్పుడే రాణి తన చెలికత్తె తనకు ఇచ్చినటువంటి వస్తువులను చూసి తన కోరుకునే రాజు తనే అయి ఉండాలని, అది ఇస్తే తనకు తెచ్చి ఇచ్చేవాడే తనవాడని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. మరోవైపు రాజభవనంలో తనకు హెల్ప్ చేస్తూ ఉన్నది రాణి అని తెలియక వంట చేసే వ్యక్తి తనకు అన్ని పనులు చెబుతూ ఉంటాడు. అప్పుడే రాణికి ఆ భవనంలో ఒక ఫంక్షన్ జరగబోతుందని, ఆ ఫంక్షన్లోనే రాజుకు రాణిని వెతకడానికి ట్రై చేస్తూ ఉన్నారని చెప్పడంతో రాణి తన ముఖానికి ఉన్నటువంటి ఆ ముసుగును తొలగించుకుని తనకు రాజు గిఫ్ట్గా ఇచ్చినటువంటి ఎల్లో డ్రెస్ని వేసుకుంటుంది. మరోవైపు రాజు స్నేహితులు ఎలాగైనా ఈ ఫంక్షన్లో రాజుకు రాణిని వెతకాలని ఎదురు చూస్తూ ఒక అమ్మాయిని తీసుకుని వస్తారు. ఆ అమ్మాయి అందంగా ఉండటంతో రాజు కూడా తనను చూసి మాట్లాడుతూ ఉంటాడు. ఇంతలో అక్కడికి అసలైన రాణి ఎల్లో డ్రెస్లో రావడంతో తన అసలు అందానికి ముగ్ధుడైన రాజు తనను welcome చేసి మరీ ఆ డ్యాన్స్ పార్టీలో తనతో డ్యాన్స్ వేస్తూ తనతో ప్రేమగా మాట్లాడాలని చూస్తాడు. కానీ రాణి రాజు తన డీటెయిల్స్ అడిగే లోపే అక్కడి నుంచి తప్పించుకుని పారిపోతుంది. నెక్స్ట్ సీన్లో అక్కడి నుంచి తప్పించుకుని వెళ్ళిన రాణి కిచెన్లో ఉన్నప్పుడు రాజు కోసం చెఫ్ స్పెషల్గా సూప్ని తయారు చేస్తూ ఉన్నాడని ఆ సూప్లో రాణి తనను టెస్ట్ చేయడానికి ఆ ఉంగరాన్ని వేస్తుంది. మరోవైపు రాణిని తలుచుకుంటూ ఉన్నటువంటి రాజుకి అదే సూప్లో ఆ రింగు దొరకడంతో వంట చేసిన చెఫ్ని పిలుస్తాడు. ఆ చెఫ్ని చెప్పిన తరువాత అది తీసుకుని వచ్చింది తాను అడవి నుంచి తీసుకుని వచ్చిన అనాథ అమ్మాయిని తెలుసుకుని తనను దగ్గరకు పిలిపించి మాట్లాడతాడు. అందుకు రాణి కూడా తనకు ఏమీ తెలియదంటుంది. కానీ వారిద్దరూ క్లోజ్గా మాట్లాడుతూ ఉండడం చూసిన రాజు స్నేహితుడు తనకు ఆ పని అమ్మాయి నచ్చిందని అర్థం చేసుకుని తనను ఒక కంట కనిపెట్టమని భటునికి చెబుతూ ఉంటాడు. నెక్స్ట్ సీన్లో మరుసటి రోజు ఆ ఫంక్షన్ ఘనంగా జరిగి క్లోజ్ అవుతుందనే సమయానికి చెఫ్ అనేక వంటలు చేసి రాజుకి గిఫ్ట్గా పంపించాలనుకుంటాడు. అది తెలిసినటువంటి రాణి అదే లాస్ట్ రోజు అనుకుని బ్లూ డ్రెస్ వేసుకుని తనకు కనిపిస్తుంది. తన మనసులో మాట రాజుకు చెప్పకుండానే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మళ్ళీ రాజుకు తను తినేటువంటి వంటలో అదే ఉంగరం ఉన్నటువంటి ప్లేస్లో మరొక వస్తువు రావడం చూసి మళ్ళీ తనను పిలిచి అడుగుతాడు. ఈసారి తనకు ఏమీ తెలియదని తప్పించుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మరోవైపు కిచెన్లో ఉన్నటువంటి తనకు చెఫ్ వచ్చి రాజు ఫంక్షన్ అయిపోయిన తర్వాత కూడా ఒక అమ్మాయి కోసమే ప్రత్యేకంగా మరొక రోజు ఫంక్షన్ పెడుతూ ఉన్నాడని తెలుసుకున్నటువంటి రాణి ఈసారి తన మేకప్ని కంప్లీట్గా తొలగించి తన అసలు ఒరిజినల్ గెటప్ని రాజుకి ఎలాగైనా చెప్పాలని అందంగా ఉన్నటువంటి బ్లూ డ్రెస్ను వేసుకుని అక్కడికి వెళ్తుంది. తను వచ్చేసరికి తన కోసం ఎదురు చూస్తూ ఉన్నటువంటి రాజు తనతో పాటు సంతోషంగా డ్యాన్స్ వేస్తున్న సమయంలోనే తనకు రింగును తొడిగేస్తాడు. దాంతో షాకులో ఉన్నటువంటి రాణి అక్కడి నుంచి పారిపోతుంది. ఇప్పుడు రాజు అందరి సభలో ఉన్నప్పుడు ఆ పని చేసే అమ్మాయిని పిలిపించమని తనను అక్కడికి పిలిపిస్తాడు. ఆ అమ్మాయి అక్కడికి రాగానే తన చేతిని చూడగా ఉంగరం తన చేతికే ఉంటుంది. అప్పుడే రాజు తన కోటుని విప్పి చూడగా ఆ కోటు కింద తనతో పాటు డ్యాన్స్ వేసినటువంటి రాణి వేసుకున్న బ్లూ డ్రెస్ అక్కడే ఉండటంతో రాజుకి ఆ అమ్మాయి అలా రాణిగా వస్తూ ఉందని అర్థం చేసుకుంటాడు. దాంతో రాజుకు ఒక మంచి భార్య దొరికినందుకు వారందరూ సంతోషపడతారు. ఇలా అల్లెలుయా తన సోల్మేట్ రాజుని వెతుక్కోవడంతో ఈ మూవీ ఇక్కడే ఎండ్ అవుతుంది.